ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, ఈ సంవత్సరంలో చివరి ఆరాధనగా దీన్ని జరుపుకుంటున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, ఈ సంవత్సరం అంతా మమ్మల్ని కాచి కాపాడి ప్రతి ఆరాధనలోనూ నిన్ను కొనియాడ, నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, మొదటి ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు నువ్వు మమ్మల్ని ప్రతిసారి కాపాడుకుంటూ వచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే ఈరోజు పాఠం చెప్తున్న నాకు మంచి జ్ఞానాన్ని, వింటున్న మా అందరికీ గ్రహించుకునే శక్తిని, అది మా జీవితాల్లో అలవర్చుకోవడానికి కావలసిన సహాయాన్ని అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు నేను ఒక పాఠం చెప్పాలనుకుంటున్నాను. ఆ పాఠం చెప్పడానికంటే ముందు ఒక ప్రశ్నతో మనం స్టార్ట్ చేసుకుందాం. బైబిల్లో ఇజ్రాయేలీలు ఉంటారు. ఇజ్రాయేలీలకి దేవుడు కనాను దేశాన్ని ఇవ్వాలనుకున్నప్పుడు వాళ్ళ అరణ్యంలో ఉన్నప్పుడు చూచి రావడానికి పంపిస్తే ఒక ఇద్దరు మాత్రమే మంచి సమాచారాన్ని తీసుకొస్తారు. ఆ ఇద్దరు ఎవరో చెప్పగలరా?
మళ్ళీ ఒకసారి
ఇజ్రాయేలీలు కనానికి దేవుడు నడిపిస్తున్నప్పుడు అరణ్య మార్గంలో ఉన్నప్పుడు ఆ దేశం ఎలా ఉందో చూసుకురమ్మంటే ఇద్దరు మాత్రమే మంచి సమాచారం ఇస్తారు. ఆ ఇద్దరు
కాలేబు యెహోషువ. కాలేబు యెహోషువ.
కాలేబు, యెహోషువ. సరేనండి.
లాస్ట్కి వెళ్ళిన వాళ్ళిద్దరే కదా.
అవును, మిగతా వాళ్ళందరినీ దేవుడు అరణ్యంలోనే. సరేనండి. ఈరోజు నేను చెప్పబోయే పాఠం ఏంటంటే, బైబిల్లో నుంచి మనం అనేక సార్లు అనేక మంది గురించి మాట్లాడుకున్నాం.
ఏయ్,
ముఖ్యంగా ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నది ఒక స్త్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ ఒక్క స్త్రీ కాదు కానీ కొన్ని స్త్రీల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ సెక్టర్లో ఈ కేటగిరీలో మనం ఇదివరకు చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ముఖ్యంగా హవ్వ గురించి చెప్పుకున్నాం. అలాగే సెరూయి గురించి కూడా, దావీదు సహోదరుడైన సెరూయి గురించి కూడా చెప్పుకున్నాం. ఆ తర్వాత తిమోతి తల్లి గురించి కూడా చెప్పుకున్నాం. హస్బెండ్ ఒకవేళ అన్యుడు అయినప్పటికీ ఎలా పెంచిందో చెప్పుకున్నాం. అలాగే యోసేపు భార్య గురించి చెప్పుకున్నాం, నోవాహు భార్య గురించి కూడా చెప్పుకున్నాం.
యోసేపు భార్య
అలాగే ఇంకొన్ని కూడా చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఆ రూతు గురించి చెప్పుకున్నాం, తామారు గురించి చెప్పుకున్నాం, ఇలా కొన్ని చెప్పుకున్నాం. సరే, ఈరోజు ఒక స్త్రీ గురించి చెప్పుకుందాం. ఆ స్త్రీ ఎవరంటే అక్సా.
స
అక్సా ఈవిడ కాలేబుకి కుమార్తె,
కూతురు కూతురు
కూతురు. ఈవిడ గురించి యెహోషువ గ్రంథంలో ఒకసారి, న్యాయాధిపతుల గ్రంథంలో ఒకసారి రాయబడి ఉంటుంది.
సో బైబిల్లో ఒకళ్ళ గురించి రాయబడి ఉందంటే రెండు విషయాలు, అయితే మనకి పాఠాన్నైనా నేర్పించవచ్చు, లేదా గుణపాఠాన్నైనా నేర్పించవచ్చు.
మంచి గుణపాఠం నేర్పించు.
ఒకవేళ ఆ స్త్రీ నుంచి మనం మంచి నేర్చుకోగలిగితే మంచి నేర్చుకోవాలి, లేదంటే ఆ స్త్రీ లేకపోతే ఆ పురుషుడు ఒకవేళ మంచి మార్గంలో కానీ చెడు మార్గంలో నడిస్తే అలా ఉండకూడదని మనం నేర్చుకోవాలి. సో ఇప్పుడు అక్సా అనే ఆవిడ ఎలా బ్రతికింది? మనకి మాదిరికరంగా బ్రతికిందా, లేకపోతే ఆవిడని చూసి అలా బ్రతకకూడదు అనుకునేటట్టుగా బ్రతికిందా అనేది మనం తెలుసుకోవాలి. ముందుగా ఒకసారి మనం చూస్తే బైబిల్లో దేవుడు మ్యాక్సిమం చాలా మందికి కొన్ని బిరుదులతో పిలిచినట్టుగా మనకు అర్థమవుతుంది. హానోకుని దేవునితో నడిచిన వాడిగా మనం చూస్తాం.
ఇదిగో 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 ఇదిగో.
అబ్రహాము గురించి మనం చూసినప్పుడు అబ్రహామును మనం ఏమంటాం? దేవుని స్నేహితుడు లేదా విశ్వాసులకి తండ్రి అంటాం. మోషే మిక్కిలి సాత్వికుడు అంటాం.
ఆయన
అదే దావీదుని
ఇష్టానుసారుడైన మనుష్యుడు.
ఇష్టానుసారుడైన మనుషుడు. అలాగే కాలేబుని కూడా దేవుడు ఏమంటున్నాడు ఒకసారి సంఖ్యాకాండంలో చూద్దాం. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 24వ వచనం.
నా సేవకుడైన కాలేబు
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి
మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను
పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత.
అనుసరించిన హేతువు చేత
చాలండి. కాలేబు దేవుణ్ణి ఎలా అనుసరించాడంట?
పూర్ణ మనసుతో.
పూర్ణ మనసుతో. కాలేబు అనే వ్యక్తి ఎలాంటి వాడంటే యుద్ధాల్లో నైపుణ్యం కలిగిన వాడు, చాలా రాజ్యాల్ని గెలిచినవాడు. ఈ అరణ్యంలో యుద్ధాలు చేసినప్పుడు యెహోషువ చేస్తాడు, అలాగే కాలేబు కూడా యుద్ధాలు చేస్తాడు. హెబ్రోన్ అనే నగరాన్ని అతనే స్వాధీనపరచుకోవడం మనం చూస్తాం. ఇలా జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే, నేనొక్కడనే కాదు, నేనొక్కడనే యుద్ధాలు చేయటం కాదు, కానీ ఇంకా చాలా మందిని ఇన్స్పైర్ చేయాలి, ఇదిగో నా తోటి సహోదరులను కూడా ఇన్స్పైర్ చేయాలి అనే తత్వం కలిగిన వాడు. అలాగే యుద్ధాల్లో నైపుణ్యం ఉంది, అలాగే పక్కన వాళ్ళని ఇన్స్పైర్ చేయాలనే ఒక తత్వం కూడా ఉంది. 40 సంవత్సరాల్లో ఎంత శక్తి ఉందో 80 సంవత్సరాలప్పుడు కూడా అంతే శక్తి ఉందని బైబిల్లో రాయబడింది. అంటే శక్తివంతుడు, యుద్ధాల్లో నైపుణ్యం కలిగిన వాడు, పక్కన వాళ్ళని మంచి మార్గంలో నడిపించేవాడు. ఇవన్నీ పోగా కాలేబుకున్న ఇంకొక మంచి లక్షణం ఏంటంటే పూర్ణ మనసుతో దేవుణ్ణి విశ్వసించాడు. అందరూ వెళ్ళి అమ్మో ఆ దేశంలో చాలా పెద్దోళ్ళు ఉన్నారు, చాలా బలిష్ఠులు ఉన్నారు అని అనుకుంటే, ఇతను మాత్రం ఏమనుకున్నా అంటే దేవుడు సాధ్యం, దేవుడు మనకు తోడుగా ఉంటే దేవుడు ఖచ్చితంగా మనల్ని అక్కడ తీసుకెళ్ళగటం కుదురుతుంది అని నమ్మాడు. అంతే కదండి. అంటే తను కంప్లీట్ మనసుతో నమ్మాడు. ఏదో సగం సగం నమ్మడం లేదా అనుమానంతో వెళ్ళడం కాదు, కానీ ఇదిగో దేవుని తోడుగా ఉంటే సమస్తము సాధ్యమే అని నమ్మాడు. అలాంటి వ్యక్తి కాలేబు. అలాంటి వ్యక్తికి పుట్టిన ఏకైక కుమార్తె ఈ అక్సా. సో ఈ అక్సా గురించి రెండు చోట్ల రాయబడి ఉంది. ఒకటి న్యాయాధిపతులు, రెండోది యెహోషువ. ఒకసారి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలోను, యెహోషువ గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనంలోను రాయబడి ఉంది. మనం న్యాయాధిపతుల గ్రంథంలో చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం. తరువాత యూదా వంశస్థులు, న్యాయాధిపతులు 1వ అధ్యాయం 9వ వచనం. తరువాత యూదా వంశస్థులు మనుష్యుల యందును దక్షిణ దేశమందును లోయనందును నివసించిన కనానీయులతో యుద్ధం చేయుటకు పోయిరి. మరియు యూదా వంశస్థులు హెబ్రోన్లో నివసించిన కనానీయుల మీదకి పోయి షేషయిని, అహీమానును, తల్మైని హతము చేసిరి. ఆ హెబ్రోను పేరు కిర్యతర్బా. అక్కడి నుండి వారు దేబీరు నివాసుల మీద పోయిరి. పూర్వము దేబీరు పేరు కిర్యతేస్ఫరు. కాలేబు ఆ పట్టణమును పట్టుకొని కొల్లబెట్టువానికి నా కుమార్తె అయిన అక్సాను ఇచ్చి పెళ్లి చేసేదనని చెప్పగా, కాలేబు తమ్ముడైన కనాజు కుమారుడగు ఒత్నీయేలు దానిని పట్టుకొనెను. గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికిచ్చి పెళ్లి చేసెను. ఆమె తన పెనిమిటి ఇంట ప్రవేశించినప్పుడు తన తండ్రిని ఒక పొలమును అడుగుటకు అతన్ని ప్రేరేపించెను. ఆమె గాడిదను దిగగా కాలేబు నీకేమి కావాలనని అడిగాను. అందుకామె దీవెన దయచేయము, నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు, నీటి మడుగులను కూడా నాకు దయచేయమనెను. అప్పుడు కాలేబు ఆమెకు మరుగు మడుగులను, మెరక మడుగులను, పల్లపు మడుగులను ఇచ్చెను. ఇదండి ఇక్కడ సేమ్ యెహోషువ గ్రంథంలో కూడా సేమ్ ఇదే రాయబడి ఉంటుంది. రెండు చోట్ల ఈ స్త్రీ గురించి మాట్లాడగల కారణం ఏంటంటే, ఈ స్త్రీ జీవితాన్ని మనం ఆలోచిస్తే మనకేం చెడేం కనిపించలేదు, మనకి గుర్తించగలిగిన మంచి విషయాలు ఏంటో చూద్దాం. ముందుగా కాలేబు ఎంతో సామర్థ్యం కలిగిన వాడు, మంచివాడు అని చెప్పుకున్నాం. మొదటిగా నాకు అనిపించిన మంచి విషయం ఏంటంటే, అక్స విధేయత కలిగిన స్త్రీ, అలాగే తండ్రికి తగిన స్త్రీ, లేకపోతే తండ్రికి తగిన కుమార్తెగా లేదా విధేయత కలిగిన స్త్రీగా నాకు అనిపించింది. ఎందుకంటే కాలేబు ఏమనుకున్నాడు, ఇదిగో తన తోటి ఇజ్రాయేల్ సహోదరులను కూడా ప్రోత్సహించడానికి ఏం చెప్పాడంటే, ఇదిగోండి ఎవరైతే ఏ వీరుడైతే ఆ పట్టణాన్ని, దేబీరు పట్టణాన్ని పట్టుకుని వస్తాడో ఆ ఆ వీరుడికి, ఆ వ్యక్తికి ఇదిగోండి నా కూతుర్ని ఇచ్చి వివాహం చేయడానికి అతడు ప్రకటిస్తాడు. ప్రకటించినప్పుడు ఇదిగోండి ముందుగా ప్రకటించాలంటే తనకి ఇతను దేవునిలో ఇంత మంచిగా ఉన్నవాడు కాబట్టి అంత మంచి గొప్ప వ్యక్తి అంతే కదండి. అంత ఎవరైతే పట్టుకోగలుగుతున్నారో, ఇప్పుడు ఒక పట్టణాన్ని స్వాధీనపరచుకోవాలంటే ఎంత వీరుడై ఉండాలి? చాలా వీరుడై ఉండాలి. అలాంటి వీరుడికి వివాహం చేయడానికి తన కుమార్తెని ఇస్తున్నాడు అంటే తన కుమార్తెని ఎలా పెంచాడు? అంతే కదండి. ఒక నాయకుడికి ఇదిగో నా కుమార్తెను భార్యగా ఇవ్వాలి అని ఆయన అనుకున్నాడంటే ఇదిగో ఆ కాన్ఫిడెన్స్ ఉందంటారా లేదంటారా తన కుమార్తె మీద? ఖచ్చితంగా ఉండే ఉంటుంది. కాబట్టే ఉంది. కాబట్టి ఏం చెప్పాడు? ఇదిగో ఇలాంటి, ఇదిగో జయించగలిగిన అలాంటి వ్యక్తికి ఇదిగో నా కుమార్తెను ఇస్తానని కాలేబు చెప్పగలిగాడు. ఇక్కడ అక్సా గురించి మనం నేర్చుకోవాల్సిన మొదటి విషయం ఏంటంటే విధేయత కలిగి ఉండడం. ఇప్పుడు నార్మల్గా మనం ఆలోచిస్తే ఇదిగోండి తండ్రి ఏం చెప్పాడు? ఎవరైతే గెలుచుకొస్తారో వాళ్ళకి ఏం చేస్తానన్నాడు? ఇస్తానన్నాడు. ఇప్పుడు అక్స ఇదిగో నీ ఇష్టమేనా, నువ్వేది చెప్తే అదే వినాలా అని విధేయత లేకుండా చెప్పలేదు. ఇదిగో తండ్రి ఎవరినైతే చూపించాడో వాళ్ళనే పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. ఎక్కడా కూడా ఇదిగో నేను చేసుకోను, నేను వేరే వాళ్ళతో ఫిక్స్ అయిపోయాను అని ఎక్కడ అనుకోలేదు. ఇప్పుడు క్రైస్తవులుగా మనకి ఉండాల్సిన ఒక లక్షణం ఏంటంటే, ముందుగా స్త్రీలకు ఉండవలసిన ఒక లక్షణం ఏంటంటే, ఇదిగో తండ్రి మాటని గౌరవించే స్త్రీలుగా, అది పురుషుడైనప్పటికీ స్త్రీ అయినప్పటికీ, ఇక్కడ స్త్రీ నేర్పిస్తున్న పాఠం ఏంటంటే ఇదిగో తండ్రికి ఎలా ఉండాలి? విధేయులై ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏంటంటే వివాహ విషయం. ఈ వివాహ విషయంలో ఇదిగో తండ్రికి ఏమి ఇవ్వాలని అని బైబిల్ చెప్తుందంటే, ఇదిగో ఆ అథారిటీ అనేది, లేకపోతే ఆ డిసిజన్ మేకింగ్ అనేది తండ్రిని పట్ల మనం విధేయత కలిగి ఉండాలి అనే విషయాన్ని అక్స మనకి నేర్పిస్తుంది. అంతేకాదు, అక్స ఇక్కడ ఈ తండ్రికి తగిన కుమార్తెలాగా కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పూర్ణ మనసుతో మంచి విధేయత దేవుని పట్ల చూపించారు ఎవరు? కాలేబు. అలాగే ఇక్కడ మనకి సాదృశ్యంగా ఏం కనిపిస్తుందంటే అక్స తన తండ్రి పట్ల విధేయత చూపిస్తుంది. అంటే చెప్పకనే మనకేం చెప్తుందంటే మనం మన శరీరపరమైన తండ్రి దగ్గర కూడా ఏం చూపించాలంటే విధేయత చూపించాలి. ఇంకా ఆత్మీయ అర్థంలో మనం అర్థం చేసుకోగలిగితే ఇదిగో మన ఆత్మీయ తండ్రికి కూడా మనం ఏం చేయాలి? విధేయత చూపించాలి. అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుంది, పరలోకం ఎవరు వెళ్తారంటే తండ్రి చిత్తానుసారంగా ఎవరైతే చేస్తారో వాళ్ళే పరలోకం వెళ్తారు అని రాయబడి ఉంది. ఇక్కడ మనం ఈ వచనాన్ని దానికి కోరిలేట్ చేసుకోగలిగితే ఎవరైతే తన తండ్రి ఇష్టాన్ని నెరవేరుస్తారో వాళ్ళకి మాత్రమే దేవుడు పరలోకం ఇస్తానంటున్నాడు. తండ్రి చిత్తం ప్రకారం ఎవరు చేస్తారో వాళ్ళకి పరలోకం ఇస్తానన్నారు. మనం ఫస్ట్ గుర్తించిన ఒక విషయం ఏంటంటే ఇదిగో తండ్రికి తగిన కుమార్తెగా దేవుని పట్ల, అలాగే తన తండ్రి పట్ల విధేయత చూపించిన స్త్రీగా ఈ అక్సా అనే ఒక స్త్రీ మనకు కనిపిస్తుంది. కాలేబు కుమార్తెగా ఇదిగో విధేయత చూపించింది. తండ్రి ఏదైతే చెప్పారు, ఇదిగో ఇతన్ని పెళ్లి చేసుకో అంటే నేను చేసుకోను అని అనలేదు, కానీ ఇదిగో మౌనంగా ఏం చేసింది, పెళ్లి చేసుకుంది. తన తండ్రి ఏదైతే చెప్పాడో దాన్ని శిరసావహించింది, దాన్ని గౌరవించింది, దానికి విధేయత చూపించింది. బైబిల్ స్త్రీలు ఎలా ఉండాలి, క్రైస్తవంలో నమ్ముకున్న స్త్రీలు ఎలా ఉండాలి అని ఒక మాదిరికరంగా ఉంచి వెళ్ళిన స్త్రీగా మనకి అక్సా కనిపిస్తుంది. కాకపోతే ఇంకా ముందుకు వెళ్తే ఇంకా ఈవిడలో ఇంకొక మంచి లక్షణం ఏంటంటే, ఈవిడికి ఒక ఆలోచన వస్తుంది. ఏంటంటే ఇతను కాలేబు వివాహం చేసినప్పుడు ఏం చేస్తాడంటే దక్షిణ భూమిని అక్సాకిస్తాడు. ఇతడు ఇంకొకటి ఏంటంటే ఇతడు ఎవరిని వివాహం చేసుకుంటాడంటే ఒత్నీయేల్ని వివాహం చేసుకుంటుంది ఈవిడ. ఆ పట్టణాన్ని, దేబేరు అనే పట్టణాన్ని పట్టుకున్నది ఒత్నీయేలు అనమాట. ఒత్నీయేలు ఎవరో మీరు చెప్పగలరా? మీ అందరికీ ఎవరంటే న్యాయాధిపతి. కానీ ఇంకా కొంచెం మనం డెప్త్కి వెళ్తే ఆయనే మొదటి న్యాయాధిపతిగా మనం చెప్పచ్చు. మొదటి న్యాయాధిపతికి భార్య ఎవరు?
అక్స
అక్సా. ఇలాంటి మొదటి న్యాయాధిపతికి న్యాయాధిపతికి భార్య అవ్వే ఛాన్స్ ఎందుకు వచ్చిందో మీరు చెప్పగలరా?
తండ్రికి లోబడింది కాబట్టి.
తండ్రికి లోబడింది కాబట్టి. తన తండ్రి చెప్పిన ఇదిగో ఎప్పుడైతే ప్రకటన వచ్చిందో, లేదు నేను అసలు వివాహం చేసుకోను అంటే అంత గొప్ప మొదటి అంటే చరిత్రలో మొదటి న్యాయాధిపతి భార్యగా తన పేరు ఉంది అంటే ఎందుకని ఉంది? తన తండ్రికి విధేయులుగా ఉన్నారని. ఇప్పుడు మన బాధ్యత ఏంటంటే, ఇక్కడ కూడా చాలా మంది స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వీళ్ళందరికీ అక్స నేర్పిస్తుంది ఏంటంటే, ముఖ్యంగా తండ్రులకు నేర్పిస్తుంది ఏంటంటే, తన కుమారులకి కుమార్తెలకి నేర్పించాల్సింది ఏంటంటే, ఇదిగో అక్స ఇలా బ్రతికింది, తండ్రికి విధేయురాలిగా బ్రతికింది, మనము కూడా ఇలా బ్రతికితే ఇదిగో దేవుడు ఏం చేశాడు, తినని ఎక్కడ తీసుకెళ్ళి పెట్టాడు?
అలా.
మొదటి న్యాయాధిపతికే భార్యని చేశాడు. అలాగే ఒక మంచి భాగస్వామిని ఇవ్వడానికి దేవుడు ఖచ్చితంగా సహకరిస్తాడు, లేకపోతే అలాంటి అత్యున్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఎప్పుడు నువ్వు నీ తండ్రి మాటను గౌరవిస్తే, లేకపోతే దానికి విధేయత చూపిస్తే అని మనకు అర్థమైంది. ఇకపోతే ఆవిడకి ఏమనిపిస్తుందంటే, ఇదిగో దక్షిణ భూమి అయితే ఉంది కానీ దీనికి నీటి మడుగులు లేవు కదా, అయితే మా తండ్రిని అడుగుదాము అని తనకు ఒక ఆలోచన వచ్చినప్పుడు ఇదిగో ఒక ఈ ఒత్నీయేల్ని అడగడం అంటే తన భర్తకి చెప్తుంది అనమాట, ఇదిగో ఇలా మనం నీటి మడుగులను కూడా అడుగుదాము, ఈ భూమిని తడపడానికి గట్ట నీటి మడుగులు మనకు అవసరం కాబట్టి అడుగుదామని అంటే తన భర్తని ప్రేరేపించినప్పుడు వీళ్ళిద్దరూ వెళ్తారన్నమాట. వెళ్ళినప్పుడు అక్కడ ఏం రాయబడి ఉంటుంది? గాడిదను దిగి అని ఉంటుంది. ఏమండి, గాడిద మీద నుంచే చెప్పొచ్చు కదా. మొదటి న్యాయాధిపతికి భార్య, కాలేబు లాంటి వాడికి కుమార్తె. అంటే కాలేబుకి దేవుడు ఏం చేశాడంటే అప్పటికే ఆల్రెడీ చాలా ఆస్తి ఇచ్చాడు. ఎందుకంటే కాలేబు కూడా అడుగుతాడనమాట, ఏమని, యూదుల మధ్యలో మాకు స్థలం ఇవ్వు. ప్రతి వాళ్ళకి అప్పుడు కనాను దేశానికి వచ్చినప్పుడు ప్రతి వాళ్ళకి స్థలం ఇస్తున్నప్పుడు ఈ కాలేబు ఏమడుగుతాడంటే, ఇదిగో యూదుల మధ్య మాకు ఇవ్వు అని చెప్తాడు. అంటే కొంత స్థలం కూడా వీళ్ళకి ఆల్రెడీ ఉంది. అంటే ఆల్రెడీ కొంచెం మంచి పొజిషన్లోనే ఉన్నారు. అంటే కొన్ని డబ్బున్న వాళ్ళు మీరు అనుకోండి కొంచెంసేపు, ఎందుకంటే స్థలం ఉంది కాబట్టి. డబ్బులుండి ఇంత మంచి స్థానంలో కాలేబు ఉన్నాడు. ఆల్రెడీ మొదటి న్యాయాధిపతికి భార్య అయింది కాబట్టి ఆబ్వియస్గా ఈవిడ ఏ స్థానంలో ఉంది? కొంచెం గొప్ప స్థానంలోనే ఉంది, కొంచెం మంచి స్థానంలో ఉంది. కానీ తండ్రి దగ్గరికి రాగానే ఏం చేసింది?
విధేయత చూపింది.
దిగి గాడిద, అక్కడి నుంచి సమాధానం చెప్పొచ్చు కదా. లేదు, గాడిద దిగి అని రాయబడింది. అంటే ఇక్కడ కూడా ఒక దీన మనసుని లేకపోతే ఒక తగ్గింపు స్వభావాన్ని చూపించింది. బైబిల్లో చెప్పకనే చాలాసార్లు చెప్పింది ఏంటంటే, దేవుడు ఎప్పుడు ఎవరిని ఇష్టపడతాడంటే ఎవరికైతే దీన మనసు ఉందో, ఎవరైతే తగ్గింపు స్వభావంలో ఉన్నవారో వాళ్ళనే దేవుడు హెచ్చించినట్టుగా మనం చూస్తాము. గర్వం ఎప్పుడు వస్తుందంటే నాశనానికి ముందుగా వస్తుందంట. గర్విష్ఠులు దేవునికి ఇష్టం లేని వారు. కాబట్టి అలాంటి గర్వాన్ని చూపించలేదు. కానీ ఎలా తను ప్రవర్తించిందంటే తగ్గించుకున్నట్టుగా, తన తండ్రిని గౌరవించినట్టుగా. ఈరోజు కొన్ని సందర్భాల్లో మనం ఏం చూస్తామంటే తండ్రి వచ్చినా కూడా కూతుర్లు కుమారులు కాలు మీద కాలేసుకుని కూర్చుంటా అలాంటి సందర్భాలు మనం చూస్తాం.
తండ్రిని పట్టించుకోరు.
కానీ పట్టించుకోరు. ఇదిగో తండ్రి వచ్చారంటే ఇదిగో తండ్రి వచ్చిన వెంటనే ఆయనకి అటెన్షన్ అనేది ఇవ్వరు, అలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ బైబిల్ మనకు నేర్పిస్తుంది ఏంటంటే, ఇక్కడ మనకు నేర్పిస్తుందంటే ఇక్కడ తండ్రులుగా చాలా మంది ఉన్నారు, వీళ్ళందరూ లేకపోతే తల్లులుగా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ తన కుమారులకి కుమార్తెలకి చెప్పాల్సింది ఏంటంటే ఇలాంటిది నేర్పించాలి. ఇది తండ్రి వచ్చినప్పుడు ఏం చేయాలి? గౌరవించాలి. నువ్వు ఎలా గౌరవించాలి? ఇది దిగి ఏం చేస్తున్నారు అప్పుడు ఒకవేళ కాలు మీద కాలేసుకోవడం కానీ లేకపోతే ఇంకేమైనా అగౌరవంగా జరుగుతున్నాయి అనుకోండి, అప్పుడు మీరు వెంటనే ఏం చేయాలంటే మీ కుమారుని కుమార్తెను ఏం చేయాలంటే జాగ్రత్త చెప్పాలి. ఇదిగో ఇది బైబిల్ చెప్తున్న విషయం కాదు, ఇది మంచి ప్రవక్తన కాదు, ఇదిగో బైబిల్లో భక్తులు ఇలా లేరు. ఎలా ఉన్నారు? ఇక తండ్రి రాగానే ఇదిగో తనను తాను తగ్గించుకున్న ఒక కుమార్తె అక్స మనకు కనిపిస్తుంది. అంటే మనం కూడా ఎలా ఉండాలి? ఇలాంటి తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉండాలి. తన తండ్రికి గౌరవాన్ని ఇచ్చేటట్టుగా అక్కడ విధేయత చూపించింది, మాటకి ఎదురు చెప్పకుండా ఇక్కడ గౌరవం కూడా చూపించింది. ఇలాంటి స్త్రీలుగా మనం ఉండాలి. ఇలాంటి అంటే చెప్పిన స్త్రీలకి అయినప్పటికీ ఇది మనం పురుషులకు కూడా అప్లై చేయొచ్చు, ఏం ఇబ్బంది లేదు కదండి. మనకి విధేయత చూపించింది ఒక స్త్రీయే, కానీ పురుషుడు కూడా దీన్ని ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. కుమారుడైనా ఫాలో అవ్వాలి, కుమార్తె అయినా ఫాలో అవ్వాలి.
రెండు విషయాలు ఏంటంటే, ఒకటి విధేయత చూపించింది, రెండోది దీన మనసును కూడా చూపించింది. ఇక మూడో విషయం ఏంటంటే, ఇక్కడ ఈవిడ చేసిన మంచి విషయం ఏంటంటే, ఇప్పుడు భూమి కావాలి అని అడిగింది. కొంతమంది దీన్ని ఎలా అర్థం చేసుకుంటారంటే, ఇదిగోండి ఏదో దక్షిణ భూమి ఇచ్చాడు కదా సరిపోదా, మళ్ళీ నీటి మడుగులు కూడా కావాలా అని ఎందుకండి ఇలాంటిది అడుగుతుంది ఈవిడ. ఇది కావాలి, నీటి మడుగులు కావాలి అని అనుకున్నప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళలేదంటే, ఇదిగోండి ఏదో అసూయతో వేరే ఎలాగోలా సంపాదించాలని అనుకోలేదు, కానీ తన తండ్రిని అడిగింది. ఇదిగోండి కుమారులు కుమార్తెలు తన తండ్రిని కాక ఇంకెవరిని అడుగుతారండి? అంతే కదండి. తన తండ్రిని కాక ఇంకెవరిని అడుగుతారు? కావాలి అని అనిపించినప్పుడు తన తండ్రిని కాక ఇంకెవరిని అడుగుతారు? అంటే తను చేసిన దానిలో తప్పేమీ లేదు, కానీ ఇదిగో కావాల్సి వచ్చినప్పుడు ఏదో కుట్ర పన్నడం, లేకపోతే ఏదో తప్పుగా చేయటం ఇలాంటివి చేయకుండా ఇదిగో నాకు కావాలనిపిస్తుందని తండ్రినే అడిగింది. ఇదిగోండి బైబిల్లో కూడా మన పరలోకపు తండ్రి ఏమడిగాడు? అడుగుడి మీకు ఇయ్యబడును అని ఉంది. ఆయన కూడా ఏం చెప్పాడు? మీకు ఏం కావాలో అడగండి, కానీ ఎలాంటివి అడగాలో తెలుసుకుని అడగాలి, అంతే కదండి. ఈవిడ ఎలాంటివి అడిగిందంటే నీటి మడుగులను అడిగింది. ఒకవేళ దీన్నే కానీ మనం ఒక సాదృశ్యంగా చూడితే బైబిల్లో జీవపు ఊట అనే కొన్ని సందర్భాల్లో యేసుక్రీస్తుని వాక్యాన్ని పోల్చడం జరిగింది. ఇక్కడ నీటి మడుగులను అడిగిందంటే మనం ఏం అడగాలి? యేసుక్రీస్తుని అడగాలి. ఆయన రక్షణని, ఆయన వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి శక్తిని, ఇలాంటివి అడగాలని మనకు అర్థమవుతుంది. ఈ బైబిల్లో చాలా మంది స్త్రీలు మనకి ఎన్నో మంచి విషయాలు చెప్పారండి. పొద్దున హరిబాబు అని చూపిస్తూ ఒక వ్యక్తి, ఇదిగో బైబిల్ భూత పుస్తకం అని చెప్పిన ఒక వ్యక్తి, ఆయన ఇంకా కొన్ని సందర్భాల్లో ఏం చెప్పాడంటే, బైబిల్లో అసలు మంచి స్త్రీలే లేరండి, మా దగ్గర చాలా మంది స్త్రీలు మాతలని మేము చెప్పుకుంటా ఉంటాం, కానీ బైబిల్లో అలాంటి వాళ్ళే లేరండి అంటున్నారు. మనం అనేక మంది స్త్రీల గురించి చెప్పుకున్నాం. అక్క అనేక మంది స్త్రీల గురించి చెప్పింది. ఒక హవ్వ గురించి కానీ, ఒక నోవాహు భార్య గురించి కానీ, లేకపోతే రూతు గురించి కానీ, లేకపోతే దావీదు సహోదరైన సెరూయా గురించి కానీ, లేకపోతే తిమోతి తల్లి గారి గురించి కానీ, ఇలా అనేక విషయాలు మనం ఎందుకు చెప్పుకున్నాం? బైబిల్లో ఇలాంటి వ్యక్తులు మనకు మాదిరికరంగా నడిచారు కాబట్టి. అలాగే ఈ రోజు మనం అక్సా గురించి నేర్చుకున్నాం. తండ్రికి ఎక్కడా కూడా ఎదురు చెప్పని ఒక విధేయత కలిగిన ఒక మంచి క్యారెక్టరే అక్సా అనమాట. అలాగే తండ్రికి గౌరవం ఇచ్చింది. ఇప్పుడు ఈ రోజు చూస్తే మన చుట్టుపక్కల జరుగుతున్నవి చూస్తూ ఉంటే, ఇదిగోండి స్త్రీలు ఇలా ఉండకూడదని మనకి ఎంతో భయం కలిగించే విషయాలు ఎన్నో జరిగిపోతున్నాయి. ఇవన్నిటిని మనం తప్పించుకోవాలి. మన దగ్గర ఉన్న వాళ్ళు, సంఘానికి వచ్చే వాళ్ళు తప్పించుకోవాలంటే బైబిల్లో చెప్పినట్టుగా మన కుమారుల్ని కుమార్తెల్ని పెంచితే ఆ సందర్భంలో అలాంటి తప్పుడు పొజిషన్స్లో, ఆ బాధాకరమైన సిచ్యువేషన్స్లో మనం ఉండకుండా ఉండగలుగుతాం. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేం. కానీ చిన్ననాటి నుండే కాలేబు ఏం చేసి ఉంటాడు? ఇలా మంచిగా పెరిగిందంటే కాలేబుకి ఉన్న మంచి మనసే తన కుమార్తెకు కూడా వచ్చింది. అంటే నేర్పించాడు ఏమని, ఇదిగో మంచి మనసుతో దేవుణ్ణి విశ్వసించినట్టుగా మనం చూసాం కాలేబు గురించి. అలాగే ఇక్కడ మనకేం కనిపిస్తుంది, అక్సా కూడా ఎదురు చెప్పని విధేయత కలిగిన ఒక మంచి స్వభావం వచ్చిందంటే తన తండ్రి తన తల్లి ఈ తోడ్పాటు ఎంత ఉంటుందో, ఎంత నేర్పించి ఉంటే ఎంత మంచి స్థాయికి వచ్చిందో మనం అర్థం చేసుకోవాలి. సరే అండి, ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, బైబిల్లో అనేక మంది స్త్రీలు మాకు ఎంతో మాదిరికరంగా నడిచారు తండ్రి. అలాంటి జాబితాల్లో ఒక స్త్రీయే అక్సా గురించి ఈరోజు మేము నేర్చుకున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, తన తండ్రి ఇదిగోండి వివాహం చేసుకోవాలని చెబితే ఎదురు చెప్పలేదు, ఎంతో గౌరవంగా విధేయత చూపించిన ఒక స్త్రీగా, అలాగే ఎంతో గౌరవం తన తండ్రి పట్ల చూపించినట్టుగా మాకు అర్థమైంది తండ్రి. ఈ పాఠం చెప్పుకోవడం కాదు కానీ ఈ రెండు లక్షణాలని మేము మా జీవితంలో అలవర్చుకోవడానికి ఈ సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.